సప్పుడు ఎట్లా?
బయట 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 ప్రెగ్నెంట్ ఉంది. సో చూడండి, దీని యొక్క కడుపులో పిల్లలు ఉన్నట్టున్నాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయా పిల్లలు?
ఇవన్నీ పిల్లలేనా?
ఇవన్నీ పిల్లలే. ఇగో ఈడు దాకా ఉన్నాయి పిల్లలు, ఇన్ని నుంచి ఈడు దాకా ఉన్నాయి. ఇగో డెలివరీ టైం అవుతున్నది. దేంట్లో ఉంది?
పోయింది చెట్టు దాని కింద. ఇక్కడ లేదు, గిన్నె ఉండదు కవర్ కూడా. లోపలికి పోయిందేమో.
కవర్ డిగ్గుమని చెప్పు, ఎంఎస్.
కవర్ అట అది.
वो कवर खींचो इधर।
కీచు.
ये पहले हटा दो।
ఇప్పుడు కానీ ఉండదు, బయటకైతే పోలేదు, అందులో ఉంటుంది. లేదు, నయ్యి.
उधर साइड से, उधर से, उसका।
బోర్ పైప్ గుంజు.
ये इधर।
पाइप को खींचो, पाइप को खींचो। पाइप को खींचो।
దీని మీద ఇటుకలు ఉన్నాయి. ఇవి సిమెంట్ ఇటుకలు ఫస్ట్ తీసేయాలి.
ఉండను, ఉండను, భయ है।
అమ్మ, రసల్స్ వైపర్, రక్త పెంజర అది. అమ్మో, బాగా డేంజర్ పాము అన్నది.
బాగా డేంజర్ పాము అది.
డేంజర్ పాము. ఆ పాము కరిచింది అనుకో, మినిమము 10-15 లక్షలు ఖర్చు వస్తుంది.
ఏడుంది? గ్యారంటీ ఉంటుంది మళ్ళా.
మళ్ళీ మనిషి బతకడు.
గ్యారంటీ ఉంటుంది.
మనిషి, ఒక నిమిషం, మనిషి బతికినా సరే కానీ ఆడి జీవితం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే తెలుసా, ఎక్కడైతే కాలుకు కరిచిందో కాలు కూడా మొత్తం అంతా చెడిపోతుంది, చేతికి కూడా కరిస్తే చేతి అంతా చెడిపోతుంది. బొక్కలన్నీ ఇట్లా క్లియర్గా ఏర్పడతాయి. బాగా డేంజర్ అయిన పాము అది. 0.3 సెకండ్లో బైట్ చేస్తుంది. నర్వస్ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ చేస్తుంది. బాగా చూడు, బయటికి వెళ్తుంది చూడు, రసల్స్ వైపర్. అది పూసంకి వచ్చింది పాము అది. దాని ఐస్ వైట్ వైట్ అయిపోయినాయి. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే అన్న, ఒక డబ్బా తెప్పి, డబ్బా లేకుండా ఒక సంచి అన్న తెప్పి. డబ్బా తీసుకొస్తే ఇంకా సేఫ్ ఉంటుంది. సంచి అంటే కొద్దిగా నాకు ప్రాబ్లమే. ఇది కుక్కర్ ఎట్లా విజిల్ ఇస్తుందో ఆ ఆకారంలో విజిల్ ఇస్తుంది ఇది.
3, 3.5 ఫీట్లు ఇట్లా హైట్ జంప్ చేసి కరుస్తుంది రక్త పెంజర.
హైట్ లేపుతుందా?
పాములు ఇట్లా పడతామా, పట్టిన తర్వాత దాని తల కిందికి ఉంటుంది కదా, తల కిందికి ఉన్నప్పుడు అది ఏం చేస్తుంది అంటే పైకి లేస్తుంది. కింద నుంచి ఈ హైట్లో లేచేంత దాని కెపాసిటీ ఉంటుంది. ఈ హైట్లో లేచినప్పుడు ఏం చేస్తుంది? అయితే చేతికన్నా వేయాలా, లేకపోతే బాడీలో ఎక్కడైనా
వేసేస్తుంది.
వేసేస్తుంది.
ఈ కవర్లో ఉంది.
కవర్లో ఉన్నది. సో మళ్ళీ ఇది చాలా మంది అంటారు, ఇది
సిమెంట్ ఆపేసి పోయినా వారం రోజులు పని బంద్ కదా.
చాలా మంది అంటారు ఇది రక్త పెంజర. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దొరసాని అవ్వ, కొద్దిగా ఆగు. నేను ఇక్కడ వీడియో నడుస్తున్నది, యూట్యూబ్లో పెట్టాలి. చాలా మంది అంటుంటారు రక్త పెంజర ఊదితే కనుక బాడంతా మచ్చలు అవుతాయి అని అంటుంటారు. సో మచ్చలు అనేటి అట్లాంటివి కాదు, అదంతా ఫేక్ ఉంటుంది. అది ఎందుకు ఊదుతుంది అంటే నేను డేంజర్, నా దగ్గరికి రావద్దని అది ఊదుతుంటుంది అన్నమాట.
యూట్యూబ్లో వస్తుంది మీరు
బస్ అంతే, అర్థమవుతుంది కదా?
లత, నువ్వు కూడా వస్తావులే, ఉండు.
టీవీలో ఎక్కేస్తే పోయి మొత్తం ప్రపంచం అంతా చూసేస్తుంది దాన్ని.
ఇదిగో దీని కింద చూడండి, ఇట్లా పడుకుంది, చాలా బిగ్ సైజులో ఉంది. సో ఇగో చూస్తున్నారా, దీని కింద దూసరి కాదు.
అమ్మా.
అమ్మా, అమ్మా, చూసినావా?
అది పెద్దది.
పెద్దది.
ఇంకా అంతకన్నా ఎక్కువ పెద్దగా ఉంటాయి.
విజయనగరం కమానం ఇంతింత దొడ్డు ఉంటుంది.
మన ఊర్లో ఉంది, మన రోడ్డు కింద లావు.
అది మూతే కదా అది.
మరి దాన్ని
हाथ डालने वाले थे कि?
ఇదే సంచి తీస్తుండే.
పోతుంది, పోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎటు పోదు, ఎటు పోదు, ఆగు.
दिखते साथ ही जो इन्हों भी हट गया, मैं भी हट गया देख के वो।
हाँ।
हट गए। मैं बोला, सांप है, सांप है बोले तो मैं क्या करा, कौन सा है बोल के आके देख के हटाया।
हाँ।
अच्छा बैठा लाया वो, बैठते साथ ही मैं बोला
अच्छा हुआ तो अल्हम्दुलिल्लाह, अल्लाह का लाख लाख शुक्र है, आपको कुछ भी नहीं करा सांप।
वही बोल के मैं वही सोच
बहुत खतरनाक सांप है, मालूम है? बहुत बोलते बहुत खतरनाक सांप है। देखो अभी मेरे को उन लोग क्या बोले, नाग सांप बोल के बोले, तो मैं गड़बड़ गड़बड़ में है ना पानी नहा लेके जूते भी नहीं पहना मैं, ये नॉर्मल ये पहन लेके आया था मैं। अभी जूते ला लेने का है, ठीक है। सांप अगर से पकड़ना है तो बड़े बड़े सांप हैं, जूते पहनना जरूरी है। तो भाई साहब थोड़ा वीडियो रुका दे के जाकर दुकान पे जूते लेके आ ले अपना।
అమ్మరే బాబు.
అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది. పెట్టు సపోజ్.
బాబు.
సరే బా, సరే బా, సరే బా.
సప్పుడు ఎట్లా ఇస్తుంది? సప్పుడు ఎట్లా? అమ్మరు బాబు. రక్త పెంజర. పెంజర అంటే రక్త పెంజర వేస్తే మళ్ళీ అదే ఏ పట్టాడు.
సరేరా.
సంప్రదాయం పడతాడు.
సో గ్యాస్ మీరు చూస్తున్నది ఇండియన్ రసల్స్ వైపర్, చాలా బిగ్ సైజులో ఉంది. ఈ స్నేక్ స్పెషాలిటీ ఏంటంటే కొన్ని స్నేక్స్ ఎక్కువ మటుకు ఎగ్స్ ఇస్తున్నాయి అనమాట. ఈ స్నేక్ వచ్చేసి డైరెక్ట్ పిల్లల్ని జన్మిస్తుంది. పిల్లల్ని జన్మించినప్పుడల్లా సుమారు 43 నుంచి 60-65 వరకు పిల్లల్ని ఇస్తుంది. ఇది బాగా డేంజర్ అయిన పాము. ఇది 0.3 సెకండ్ల బైట్ చేస్తుంది. సరే బారి బయట బయట బయటకి నికాల్, బయట బయట బయటకి నికాల్, టోటల్ బయట. అయ్యో ఫోన్. సో దీని యొక్క వెనం చూడండి, ఇది పాయిజన్. దీని యొక్క ఇది చుక్క వెనం చూస్తున్నారు. ఇక్కడ ఉన్న ఎంతైతే వెనం ఉందో ఈ యొక్క వెనం తోటి మినిమం 20 నుంచి 25 మెంబర్స్ చనిపోతారు.
అమ్మా.
దీని యొక్క తీరు చూడండి.
పల్లెట్టున్నాయి.
అలా చేస్తూ
0.3 సెకండ్ల బైట్ చేస్తుంది. సో చూడండి దీని యొక్క కూరలు, ఇది ఈడిదాకా ఉంటాయి, ఇవి ఈడి నుంచి ఉంటుంది ఇదంతా. చూస్తున్నారా? అయితే ఇది పాము, ఇది ప్రెగ్నెంట్ ఉంది.
అది
సో చూడండి దీని యొక్క కడుపులో పిల్లలు ఉన్నట్టున్నాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయా పిల్లలు?
ఇవన్నీ పిల్లలేనా?
ఇవన్నీ పిల్లలే.
అమ్మరు బాబు,
ఇగో ఈడి దాకా ఉన్నాయి పిల్లలు, ఇన్ని నుంచి ఈడి దాకా ఉన్నాయి. ఇగో డెలివరీ టైం అవుతున్నది ఉన్నది. చూడండి, ఇది ఇక్కడ నుంచి దీని యొక్క పిల్లలు అనేవి రిలీజ్ అవుతాయి. సో చాలా డేంజర్ అయిన పాము, don't try. ఇలాంటి పాములతోటి మీరు స్టంట్స్ మాత్రం చేయొద్దు. నేను కొన్ని వీడియోస్లలో కూడా చెప్పిన రక్త పెంజర, Russell's viper, common sand boa patterns కూడా చెప్పినుంటే నేను. ఓకే, అది అన్న డబ్బా మూతి, అది మూతది. నెక్స్ట్ కోసం కలిసి అరే ఇది లోపల సక్సెస్ చేయగానే చూడ డబ్బే సార్ సీదా
ఎట్లా గుర్తు కొడుతుంది ఇట్లా.
ఇంకా డబ్బే కదా అందరికీ
ఆల్రెడీ 2-3 రోజులు అయితే ఇంతదా
సార్.
పిల్లలు రెడీ ఉన్నాయి.
ఇదేంది
అదే
ఇక్కడ చూసిన తొక్క కాడ. ఇగో ఇగో ఇట్రా, ఇగో ఇగో ఇవన్నీ పిల్లలే.
పిల్లలేగా.
ఇగో తలుగుతున్నాయి చూడు, ఇగో లోపలికి అంటున్నా చూడు. ఇగో ఇంట్లో స్పర్శ కనిపిస్తుందా?
అర్థమైంది. నువ్వు అన్నది ఇట్లా వస్తాగానే లోపలికి పోతుంది.
లోపలికి పోతున్నా చూడు. ఇవన్నీ లోపల పిల్లలు ఉన్నాయి దీనికి. ఈ చలికాలంలో పిల్లల్ని ఇస్తుంది, పిల్లల్ని జన్మిస్తుంది.
అమ్మరు బాబు, అది కుక్ అయిపోతుంది సన్న మెల్లగా. ఎన్ని వెళ్తుండే పాప పిల్లలు?
40-45 దాకా వెళ్తాయి.
అమ్మరే బాబు,
సో డబ్బాలు వేసేటప్పుడు కూడా డేంజర్, సో జాగ్రత్త.
కొట్టతా ఉన్నది.
ఎలా ఇది చూడండి, ఎట్లా డబ్బాలు వేయాలో చూపిస్తాను చూడండి. నేను కొన్ని వీడియోస్లో కూడా చూపించినాను. హెడ్ అనేది దీని లోపల ఇట్లా కింద పెట్టాలి, కింద పెట్టి దీనిపైన ఆల్రెడీ మనం ఇట్లా హాఫ్ క్యాప్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే, కొంతమందికి అనుభవం లేక ఏం చేస్తారంటే ఇడిసా పెట్టేసి మూత పెడతారు. సో బయట అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. చాలామంది కూడా బయట అయింది. సో జై హింద్, జై భారత్.